హలో హాయ్ ఫ్రెండ్, చూసారు కదా ఫుల్గా వర్షం పడుతుంది. కొంచెం ఇప్పుడే తగ్గిందనమాట. మళ్ళీ కొన్ని క్షణాల్లో అయితే వర్షం అనేది స్టార్ట్ అయిపోతుంది. ఆల్రెడీ నాకైతే బ్లౌజులు ఉన్నాయి కుట్టడానికి, కానీ నిన్న మధ్యాహ్నము తినకున్న మిషన్ మీద 12 గంటలకు కూర్చొని మరి అదే బ్లౌజ్ అయితే కుట్టానమాట. అప్పటికే చాలా కుట్టేస్తానులే తర్వాత తింటానులే, కుట్టేస్తానులే తర్వాత తింటాలే అనేసి చాలా టైం అయిపోయింది, తినలేకపోయాను. సాయంత్రం 3:30 అయిందండి నిన్న భోంచేసేసరికి. అందుకే ఈరోజు ఏంటంటే ఇంట్లో పనులన్నీ చేసేసి పాపను పడుకోబెట్టి ఇప్పుడైతే వంట స్టార్ట్ చేస్తున్నాను. మా వారు ఈరోజు క్యారేజ్ అనేది తీసుకెళ్ళలేదనమాట వర్షం వల్ల. అందుకోసమే ఈరోజు నేను ఒక్కదాన్నే కాబట్టి నా ఒక్కదానికి ఏం చేయాలి ఏం చేయాలి అనేసి లాస్ట్కి అయితే కాకరకాయలు ఒక 3 ఉంటే వాటినేమో రసం చేసుకొని తిందామనేసి ఐడియా అయితే వచ్చింది. పెద్ద పాప అయితే అప్పడాలు ఉన్నాయి, మొన్న హైదరాబాద్ వెళ్ళేటప్పుడు మా పిన్ని వాళ్ళు అప్పడాలు పెట్టారనమాట. సో తనకంటే అప్పడం అంటే చాలా ఇష్టం, తనైతే అప్పడాలతో తినేస్తుంది. సో నేనైతే ఇప్పుడు కాకరకాయ రసం పెడుతున్నాను అనమాట. బెల్లం వేస్తే ఇంకా బాగుంటుంది, కానీ బెల్లం లేదు, చీనీ వేస్తున్నాను అనమాట. ఒకసారి వీడియో లోపలికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కళాయి అయితే పెట్టేశాను అనమాట, చూసారు కదా. అండ్ కాకరకాయలు వచ్చేసరికి ఎక్కువ లేవండి, ఓన్లీ 3 కాయలు మాత్రమే మిగిలి ఉన్నాయి. నా ఒక్కదానికి అవి సరిపోతాయి. ఫ్రై చేసేస్తే ఇంకా బాగుంటుంది, కానీ ఇంకెందుకో నాకు అనిపించింది కాకరకాయ పుల్ల బెల్లం తినాలనిపిస్తుంది కదా, చేసుకుని తిందాం అనేసి అయితే అనుకున్నాను. సరేలే ఎలానో వండాలి కాబట్టి మీకు కూడా వీడియో పెట్టాలనేసి పెట్టేశాను అనమాట. దీనికి ఎక్కువ ఏ సామాన్లు కూడా అవసరం లేదండి, నార్మల్ పల్లెటూరులో ఎలా చేస్తారో అలానే చేసేస్తాను అనమాట నేను. చూసారు కదా, కాకరకాయలు ఒక 3 అండ్ ఒక ఉల్లిపాయ అండ్ ఎండుమిరపకాయ. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. గ్యాస్ అయితే ఆన్ చేస్తాను. కడాయి వేడెక్కిందండి, కొంచెం అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసుకుంటాను నేనైతే. సో ఆయిల్ హీట్ ఎక్కినాక ఆవాలు జీలకర్ర వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు వచ్చేసరికి ఆయిల్ హీట్ ఎక్కింది కదా ఫ్రెండ్స్, ఆవాలు కొన్ని అండ్ జీలకర్ర. నేను అన్నీ దీంట్లోనే వేసుకున్నానండి, పసుపు ఉప్పు కారము. ఇంకా బయట దేశాలు వెళ్తే, బయట జాగాలకు వెళ్తే ఇంక ఏవో ఒకటి ఉండాలన్నమాట పోయాయి కాబట్టి. అండ్ ఎండుమిరపకాయలు ఒక 2, అలాగే ఉల్లిపాయలు. ఇలా కాకరకాయ పుల్ల బెల్లం పెట్టుకోవడం వలన అసలు చేదు అనేది అనిపించదు ఫ్రెండ్స్. ఇంకా ఇలా పుల్ల బెల్లం పెట్టి మరుసటి రోజు తింటే ఇంకా బాగుంటుంది అనమాట అప్పటికప్పటికన్నా. ఉల్లిపాయ బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదండి. ఇప్పుడేమో కడిగేసిన కాకరకాయలని వేసుకుంటున్నాను. ఈ రెండు కూడా కొంచెం ఫ్రై అయ్యేటట్టుగా వేపుకోవాలి.
ఎప్పుడైనా తక్కువ క్వాంటిటీలో చేసినప్పుడే రుచిగా ఉంటుందండి. ఎక్కువ క్వాంటిటీలో చేస్తే టేస్ట్ అనేది అనిపించదు ఏ ఐటమ్ అయినా సరే. ఒక 5 నిమిషాల వరకు ఇవన్నీ ఆగాలన్నమాట. కాకరకాయ వేగేటప్పుడే అదేమంటారు రసం వేసేటప్పుడు బాగుంటుంది. సాల్ట్ తగినంత, పసుపు, కారం ఫ్రెండ్స్. ఎలానో పిల్లలు తినరు కాబట్టి, నేనే కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసుకున్నాను. ఎలాగో వర్షం పడుతుంది కదా ఫ్రెండ్స్, అలాంటప్పుడు కారంగానే తినాలనిపిస్తుంది ఏవైనా. సో నాకైతే చికెన్ తినాలనిపించింది. ఈవేళ బుధవారం కాబట్టి చికెన్ తినాలనిపించింది, కానీ ఇంకా చికెన్ తెచ్చుకోలేదండి. ఈ వర్షంకి పాపను వదిలేసి వెళ్ళలేను కాబట్టి ఇంకా నైట్ టైంలో చికెన్ అనేది తీసుకొని వచ్చి వంట చేశానంటే ఇంట్లో ఫ్యామిలీ మొత్తం తింటామన్నమాట. ఇలా కొంచెం ఇలా ఫ్రై చేసుకుని ఉండాలన్నమాట. ఒక చిన్న నిమ్మకాయ అంత సైజులో చింతపండు తీసుకున్నానండి. చింతపండు కొంచెం కడగాలండి. ఎంత మేము మా చేతులతో చింతపండు పిక్క తీసి అన్నీ చేసినా సరే చింతపండు ఒక దగ్గర పడదు కాబట్టి కడిగి వేసుకోవాలి. ఎవరైనా ఛత్తీస్గఢ్ వచ్చారు అంటే మాత్రం చింతపండు తెండి, ఏ తేపనా పర్వాలేదు. ఎందుకంటే ఇక్కడ చింతపండు దొరకడం చాలా కష్టం అన్నమాట. సో మేము 3 నెలలు చింతపండు లేక ఒట్టి చప్పటి పప్పు తిని తిని పిచ్చైపోయామండి నిజంగా. సో అందుకోసం మా నాన్నగారు గట్టిగా చెప్పాను అనమాట ఈసారి, నాన్న చింతపండు ఇక్కడ దొరకడం లేదంటే పాపం వాళ్ళు 15 కిలోలు కొన్నారనమాట మా కోసము. సో మొన్న హైదరాబాద్ వెళ్ళేటప్పుడు పిక్క తీసి తీసుకొని వచ్చేసాను. ఇప్పుడైతే ఇబ్బంది ఉండడం లేదు. చిన్నపిల్లలు ఉండే ఇంట్లో అయితే రసమన్నం ఎక్కువగా వెళ్తుంది కదండి. ఇక్కడ వాళ్ళు ఎవ్వరు కూడా చింతపండు అసలు టచ్ చేయరు ఫ్రెండ్స్, అసలు ఎలవే ఉండదు. ఇంకేమంటారు దాని పేరు, జల్జీరా ఉంటుంది కదా, అది యూజ్ చేస్తారు దేంట్లోనైనా. ఇల్లు పానీపూరి ఇలాంటివి తినేటప్పుడు జల్జీరా యూజ్ చేస్తారు. కానీ చింతపండు అస్సలు ఒక సంవత్సరానికి 1 కేజీ వాడడమే కష్టం అనమాట ఇక్కడ వాళ్ళు. కానీ మనం అంటే మేము మాత్రం చింతపండు ఎక్కువగానే తింటాం రసం. మాకు రసం లేకపోతే అసలు అన్నమే వెళ్ళదు. చూసారు కదా బాగా ఫ్రై అయినాయి. అలాంటప్పుడు అనమాట కొంచెం షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ కన్నా బెల్లం వేస్తే బాగుంటుందండి, కానీ బెల్లం లేదు కాబట్టి షుగర్ వేసాను అనమాట. ఇది కొంచెం లైట్గా పాకం వచ్చినంత వరకు అనమాట ఇలాగా చేసినట్టుగా అయితే మంచి ఫ్లేవర్ అనేది కాకరకాయ వస్తుంది అనమాట. చూసారు కదా షుగర్ కొంచెం పాకంలాగా వచ్చింది. అలాంటప్పుడు కలర్ కూడా బాగుంటుందండి.
అలాంటప్పుడు ఈ చింతపండు గుజ్జు అనేది వేసుకోవాలి. ఇంకా స్టాండ్ రాలేదండి, ఆర్డర్ చేశాను కానీ. చింతపండు గుజ్జు మీకు కనిపించినట్టుగా అంటే ఒక చేతితో వేసాను, ఇంకో చేతితో మొబైల్ పట్టుకున్నాను కదండి, అందు గురించే ఇలా వేసాను అనమాట. కానీ ఇంకా చింతపండు గుజ్జులోనైతే పులుపు ఉన్నది, అందుకోసం కొంచెం వాటర్ వేసి మళ్ళీ పిండి వేసుకుంటే పుల్ల బెల్లాన్ని ఈ రోజు కన్నా రేపు తింటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకెవరు తినరు కాబట్టి, నేనే కాబట్టి ఇంకా ఎక్కువగా పులుపు అనేది వేసుకోను. కొంచెం గుజ్జులా దించాలన్నమాట. ఎక్కువ రసం ఉన్నా బాగుండదు, నీళ్ళు నీళ్ళగున్నా బాగుండదు. అన్నంలో కలుపుకొని తింటే చక్కగా కమ్మగా వెళ్ళిపోద్ది అనమాట ముద్ద. చూసారు కదా, బాగా దగ్గర చేయాలండి, అప్పుడే బాగుంటుంది. నీరు నీరులాగున్నా బాగుండదు అనమాట. నాలుగు పని లేక వాళ్ళకి వీళ్ళకి ఫోన్లు చేసి టైం పాస్ చేసేదాన్ని అనమాట నేను. సో ఇప్పుడైతే ఎవరికి కూడా కాల్ చేయడానికి కూడా టైం ఉండలేదు, ఎందుకంటే పిల్లల్ని చూసుకోవాలి, ఇంటిని చూసుకోవాలి, వచ్చిన జాకెట్ ఒకటో రెండు అయినా సరే అవి కుట్టి కస్టమర్లకు ఇవ్వాలి కదా. సో అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టినప్పటి నుండి ఈ వీడియోలు తీసి ఎడిటింగ్ చేసి మళ్ళీ పంపించి నాకు మాత్రం నిజంగా ఖాళీ ఉండలేదు ఫ్రెండ్స్. ఇలా ఇలా టైం అయిపోతుంది. ఓకే, ఇది మాత్రం మంచి పని, ఎందుకంటే ఒకరిని ఫోన్ చేసి మనం మాట్లాడి మన టైం వేస్ట్, వాళ్ళ టైం వేస్ట్. అండ్ వాళ్ళది వీళ్ళు చెప్పినారు, వీళ్ళది వాళ్ళు చెప్పినారు అనేసి ఇంకా ఇక్కడిదక్కడ అక్కడిది ఇక్కడ ఇక్కడిదక్కడ గొల్లు గొడవలు, లేనిపోని తలనొప్పులు. అందుకే ఇప్పుడు ప్రశాంతంగా నా పని నేను చేసుకుంటున్నాను, నా పిల్లల్ని నేను చూసుకుంటున్నాను, నా యూట్యూబ్ ఛానల్ని నేను రన్నింగ్ చేస్తున్నాను. అలాగే నా కస్టమర్లు నా బ్లౌజులు ఇచ్చే వాళ్ళకి హ్యాపీగా మంచిగా కుట్టి ఇస్తున్నాను అనమాట. నాకు కూడా ఒక ఉపాధి అనేది దొరికింది, ఫుల్ హ్యాపీ అండి. సో ఇప్పుడు కర్రీ అయితే చూద్దాం ఎంతవరకు వచ్చింది అనేది. ఇప్పుడు ఫుల్ బిజీ అయిపోయాను అనమాట. సో కర్రీ చూద్దాం. వావ్, మంచి కలర్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, చూసారు కదా. ఇలా తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇలా గుజ్జుగా ఉంటేనే బాగుంటుంది. ఎక్కువగా ఏమంటారు నీళ్ళు నీళ్ళగా ఉన్నా బాగుండదు. సో అయిపోయిందండి, ఇంతే video. Thank you so much అండి. మన ఛానల్లో ఇంత టైం కేటాయించి మరీ చూస్తున్నారు, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు. ఇప్పుడు రైస్ ఒకటే బ్యాలెన్స్ అండి. రైస్ కూడా అయిపోతే చక్కగా కాకరకాయ పులుసుతో మంచిగా ఈరోజు తినేసి మళ్ళీ టైలరింగ్ అనేది స్టార్ట్ చేసి ఇంతే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో చూసారు కదా. So thank you so much అండి. ఇలానే మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. వర్షం ఫుల్గా పడుతుంది, మరి మీ సైడ్ పడుతుందో లేదో తెలీదు. సో పడుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే అన్ని జాగాల దగ్గర కూడా వర్షం అనేది ఉందన్నమాట. Okay friends, bye bye.